ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుని సన్నిధిలో నీవు నిర్ణయించుకోవాల్సింది, నా జీవితకాలమంతా నేను యేసుక్రీస్తు ప్రభువును స్తుతిస్తా, ఆయన నా జీవితంలో చేసిన కార్యముల కోసం, ఆయన నా జీవితంలో చేసిన మేలులు ఉపకారముల కోసము, నన్ను బ్రతికించిన విధానం కోసము, నా జీవితంలో నన్ను స్వస్థపరిచిన విధానాన్ని బట్టి, నాకు మేలును ఆశీర్వాదమును ఇచ్చిన విధానాన్ని బట్టి నేను బ్రతికినంత కాలము నేను నా యేసయ్యను స్తుతిస్తా అని నువ్వు నిర్ణయించుకోవాలి ఈరోజే. ఇంకా యేసయ్యను స్తుతించేటువంటి మనస్సు నీకు లేకపోతే, ఇంకా లోకంలో ఏదో అనుభవించాలని నువ్వు ఆశపడుతున్నట్లయితే, లోకంలో ఇంకా ఏదో సంపాదించాలని ఆశపడుతున్నట్లయితే, నీ సమయమంతా పని కోసము, వ్యాపారం కోసము, ప్రయాణాల కోసము, ఇంకా ఎన్నో విధాలుగా నీ యొక్క జీవితాన్ని ఖర్చు చేస్తున్నావా? కనీసము నీ యేసయ్యను స్తుతించాలనే ఆలోచన నీకు లేకపోతే, నువ్వు ఏది సంపాదించినా అది పక్షికి రెక్కలున్నట్లుగా అది ఎగిరిపోద్దంతే. కానీ ఆయన నీకు చేసిన మేలును బట్టి ఆయన స్తుతించాలి, ఘనపరచాలి. అదే మన నుంచి యేసయ్య కోరుకునేది. ఈరోజు ఆ విధంగా చేయటానికి నేను నిర్ణయించుకుంటావు కదా. క్రీస్తు సేవకుడిగా నేను నిన్ను కోరుకుంటా ఉన్నా. ఆమేన్.